అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం cm Chandra Babu నాయుడు గారు భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఇప్పటికే వచ్చే నెల ఒకటో తారీఖున దాదాపు లక్ష మంది మహిళలకు స్పౌస్ పింఛను మరియు వితంతు ఒంటరి మహిళ పింఛన్ను విడుదల పంపిణీ చేస్తూ ఉంది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. మరి ఒక లక్ష మందికి పైగా మహిళలకు జూన్ ఒకటో తారీఖున పింఛను పంపిణీ చేస్తున్నటువంటి నేపథ్యంలో మిగిలినటువంటి కేటగిరీల వారికి అంటే వృద్ధాప్య పింఛను కానీ, వికలాంగుల పింఛను కానీ, మరి నేతన్న పింఛను కానీ, మనకు ఇలా ఏదైతే పింఛన్లు ఉన్నాయో ఆ పింఛన్లన్నీ కూడా ఎప్పుడు విడుదల చేస్తారని ఈ వీరందరూ కూడా ఎదురు చూస్తుంటే మీకు ఆ కొత్త పింఛన్లు కూడా ప్రభుత్వం అవకాశం కల్పించడానికి మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చింది. మరి ఈ నెల ఇరవయో తారీఖున cm Chandra Babu నాయుడు గారి అధ్యక్షతన జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో మీరు ఈ కొత్త పింఛన్లకు అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పించనున్నట్లు రాష్ట్ర ప్రభుత్వం తాజా ప్రకటన అయితే విడుదల చేసింది. మరి ఖచ్చితంగా మనము ఈ యొక్క కొత్త పింఛన్కి అప్లై చేసుకోవాలంటే కొన్ని ప్రాథమిక విషయాలు అనేది మనం తెలుసుకోవాలి. అలాగే కొన్ని ప్రూఫ్స్ కూడా మనం పెట్టుకోవాలన్నమాట. మరి ఎలా అప్లై చేసుకోవాలి అంటే ఏ విధంగా అప్లై చేసుకుంటే మనకు ఈ యొక్క కొత్త పింఛన్లకు సంబంధించి పింఛను మంజూరు కావడం జరుగుతుంది. మరి ఎలా అప్లై చేసుకోవాలి, అందరికంటే ముందుగా ఏ ఏ ప్రూఫ్స్ ఉండాలి, మరి ఏ జిల్లాల నుంచి ఈ పింఛన్ పంపిణీ అనేది మొదలవుతుంది, మరి ఈ జూన్ నెలలో ఎవరికి పింఛన్ ఇస్తున్నారు, ఎవరికి పింఛన్ రావట్లేదు అనే విషయాలన్నీ కూడా మీకు ఇక్కడ నేను క్లారిటీగా అయితే తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే వీడియోని చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. ఎందుకంటే కొత్త పెన్షన్లకు గత కొన్ని అంటే గత సంవత్సరం పైన అయిపోయింది ఇప్పటికే. మనకు గతంలో ఏంటంటే ఆరు నెలలకు ఒకసారి కొత్త పింఛన్లు అయితే ఇవ్వాలన్నమాట. మరి ఆరు నెలలకు ఒకసారి కొత్త పింఛన్లు ఇవ్వడానికి టైం అయితే సరిపోలేదు. ఒక సంవత్సరం పాటు కూడా ఎన్నికల ప్రక్రియ ఇవంతా కూడా ఉండిపోవడంతో మనకు అక్కడ ఆగిపోవడం జరిగింది. ఈ ఆరు నెలలకు ఒకసారి పింఛన్లు అయితే ప్రభుత్వం పక్కన పెట్టడం జరిగింది. మరి ఇప్పుడు మళ్ళీ కూడా cm Chandra Babu నాయుడు గారు ఆరు నెలలకు ఒకసారి కొత్త పింఛన్లు మంజూరు చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉన్నట్లు ఆయన ప్రకటించడం అయితే జరిగింది. మరి దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉండి ఈ యొక్క రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పింఛన్ కోసం ఎదురు చూస్తున్నారో వారంతా కూడా కొన్ని పనులు అయితే చేసుకోవాలి. మరి ఏం చేయాలి ఏంటి, ఎలా చేస్తే మనకు ఈ యొక్క కొత్త పింఛన్ మంజూరు అవుతుంది, ఏం చేస్తే మనకి కొత్త పింఛన్ మంజూరు అవుతుంది, ఎలా అప్లై చేసుకోవాలి, ఏ ఏ ప్రూఫ్స్ ఉండాలనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను క్లారిటీగా వీడియోలోకి అయితే వెళ్ళి పూర్తి సమాచారాన్ని అయితే తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా చివరి వరకు చూసేయండి. ఇక వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఎదురుగా మీకు కనిపిస్తుంది. తప్పకుండా మీరు లైక్ చేసేయండి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవచ్చు.
ఇక ఈ కొత్త పింఛన్ కోసం ఎదురు చూస్తున్నటువంటి వారందరూ కూడా ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం అందించేటువంటి అప్డేట్ కోసం అయితే ఎదురు చూస్తున్నారు. ఇక ఎట్టకేలకు సీఎం చంద్రబాబు నాయుడు గారు అధ్యక్షతన జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకుంటారని సమాచారం అయితే రావడం జరిగింది. మరి ఈ విషయాలన్నీ కూడా తెలుసుకుందాం. వీడియోలకైతే వెళ్ళి తప్పకుండా వీడియోను లైక్ చేసేయండి, షేర్ చేసేయండి. మరి ఇలాంటి సమాచారం కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే మీరు ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే వేగంగా మీరు తెలుసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. తప్పకుండా ఇప్పుడే వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం మనకు ఈ యొక్క పింఛన్ల విషయంలో కీలక ప్రకటన అయితే జారీ చేసింది. ఇప్పటికే సీఎం చంద్రబాబు నాయుడు గారు గత ప్రభుత్వంలో భర్తకు పింఛను వస్తూ ఉండి భర్త చనిపోయి ఉంటే వారందరికీ కూడా స్పౌస్ పింఛన్ అని చెప్పి ఒక లక్ష మందికి పన్నెండో తారీఖున, ఈ జూన్ పన్నెండున అంటే జూన్ ఒకటో తారీఖున అనుకోండి, జూన్ నెలలో ఖచ్చితంగా ఈ లక్ష మందికి పైగా మహిళలకు యొక్క పింఛన్ విడుదల చేయడానికి సిద్ధంగా ఉన్నారనమాట. మరి ఇట్లే ఇదే విధంగా మిగిలినటువంటి వారు అంటే సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో కూడా ఒక యాభై సంవత్సరాలకే నేను పింఛన్ ఇస్తానని చెప్పి చెప్పారు. మరి యాభై సంవత్సరాల పింఛనుకు, అలాగే మనకు వృద్ధాప్య పింఛనుకు, వికలాంగుల పింఛనుకు, నేతన్న పింఛనుకు ఇట్లా చాలా కేటగిరీల వారు ఉన్నారు. మరి వీళ్ళంతా కూడా మాకెప్పుడు ఇస్తారు అవకాశం, మేము ఎప్పుడు అప్లై చేసుకోవాలి పింఛనుకు అని చెప్పి ఎదురు చూస్తున్నారు. ఇక గతంలో భర్తకు పింఛను రాకుండా భర్త చనిపోయినటువంటి మహిళలు కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ఇట్లా ఎదురు చూస్తూ ఉంటే మరి ఎవరికి ఎప్పుడు ఇస్తారు పింఛన్ అని చెప్పేసి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుని ఈ పింఛన్ ఇవ్వడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి పింఛన్దారుడు కూడా ఎదురు చూస్తూ ఉన్నారు, ప్రభుత్వం ఎట్లా అవకాశం ఇస్తుంది, ఎట్లా అప్లై చేసుకోవాలి ఏంటని. మరి ఇప్పటికే రెండు సంవత్సరాల వరకు కూడా అయిపోతుంది. మరి ఈ నేపథ్యంలోనే రాష్ట్ర ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంది. మరి సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన ఈ నెల ఇరవై తారీఖునైతే కేబినెట్ మీటింగ్ ఉంది. మరి ఇప్పటికే మనకు కొన్ని పథకాలు అమలు చేయడానికి ఆమోదం తెలిపారంటే ఇవి కూడా జూన్లోనే ఇస్తున్నారు. ముఖ్యంగా అన్నదాత సుఖీభవ కానీ తల్లికి వందనం ఒక రెండు పథకాలను రాష్ట్ర ప్రభుత్వం అందిస్తూ దాంతోపాటుగా ఈ కొత్తగా స్పౌస్ పింఛన్లను లక్ష మందికి పైగా మహిళలకు అందిస్తూ ఉంది. ఇట్లా మనకు అందిస్తూ ఉన్నటువంటి నేపథ్యంలో ఏంటంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి పింఛన్దారుడు కూడా మాకు కూడా ఇస్తే మేము కూడా అప్లై చేసుకుంటాం అంటున్నారు. మరి ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఎవరైతే మనకు ఈ కేటగిరీల వారు ఉన్నారో అంటే ముఖ్యంగా యాభై సంవత్సరాల పింఛన్ ఇస్తామని చెప్పి ప్రభుత్వం అయితే చెప్పింది. యాభై సంవత్సరాల పింఛన్కు ఎలా దరఖాస్తు చేసుకోవాలి ఏంటి అనేది ప్రభుత్వం త్వరలోనే మనకు మార్గదర్శకాలు అయితే విడుదల చేయబోతుంది, అంటే ఇరవై తారీఖు పైన. మరి వృద్ధాప్య పింఛన్కి అంతా కూడా మీకు తెలిసిందే, ఈ వితంతు పింఛన్కి ఇట్లా అందరికీ కూడా తెలిసిన విషయం మనం ఎలా అప్లై చేసుకోవాలి, ఏ ఏ ప్రూఫ్స్ ఉండాలి ఏంటని నేను చాలా వీడియోల్లో చెప్పాను. మరి దీంతో పాటుగా ఇప్పుడు ప్రధానమైన సమస్య ఏంటంటే రాష్ట్ర వ్యాప్తంగా దివ్యాంగుల పింఛన్లు అయితే తనిఖీలు జరుగుతూ ఉన్నాయి. వికలాంగుల పింఛన్లు అంటే దాదాపు ఈ పదహైదు వేల రూపాయల పింఛన్ ఇచ్చేటువంటి ఇరవై రెండు వేల మందిని ఆల్రెడీ ప్రభుత్వం చెక్ చేసేసి వారిలో ఒక తొమ్మిది వేల మందికి పింఛన్ రాదని చెప్పి నిర్ధారించి వారికి పింఛన్ అయితే ఇస్తుందంట. అర్హత లేని వారు చూడండి ఎంతమంది పింఛన్ తీసుకుంటున్నారు అని చెప్పి ప్రభుత్వం గుర్తించి ఒక ఇరవై రెండు వేల మంది పదహైదు వేల రూపాయల పింఛన్ తీసుకున్నటువంటి వారిలో ఒక తొమ్మిది వేల మందిలో ఏడు వేల మందికి ఆరు వేల రూపాయల పింఛన్కి అర్హులని, ఒక రెండు వేల మందికి పూర్తిగా పింఛన్కి అర్హత లేదని చెప్పి నిర్ధారించేసి పింఛన్ అయితే ఆపివేయడం జరిగింది. ఇది మనకు పింఛన్కి సంబంధించి. మరి దివ్యాంగుల పింఛన్లో ఇక ఎనిమిది లక్షల మంది ఆరు వేల రూపాయల పింఛన్ తీసుకుంటున్నారు. మరి ఎనిమిది లక్షల మంది కూడా ఆరు వేల రూపాయల పింఛన్ తీసుకున్నటువంటి నేపథ్యంలో ఈ ఆరు వేల రూపాయలు తీసుకుంటున్నటువంటి వారికి కూడా ఇప్పుడు మనకు తనిఖీలు జరుగుతూ ఉన్నాయి. ఈ విధంగా కొత్త పింఛన్లు ఎదురు చూస్తున్న వారితో పాటుగా ఇప్పటికే వికలాంగుల పింఛన్లన్నీ కూడా తనిఖీలు చేస్తూ వికలాంగులకు అంటే ఎవరైతే అర్హత లేనటువంటి వారికి మాత్రమైతే పింఛన్లను ప్రభుత్వం చాలా పక్కాగా పగడ్బందీగా తొలగిస్తూ వస్తుంది. ఎందుకంటే మనకు ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది అర్హత లేకపోయినా కూడా పర్సంటేజ్ ఎక్కువ వేయించుకుని, అంటే సదరం సర్టిఫికెట్లో ఎక్కువ శాతం వేయించుకుని పింఛన్లు అయితే పొందుతున్నారు. మరి అటువంటి వారిలో అంటే ఇక్కడ ప్రభుత్వం చెప్తున్న లెక్క ఏంటంటే ఒక వంద పింఛన్లు తనిఖీ చేస్తుంటే ఇందులో ఒక ఇరవై మంది అనర్హులు ఉన్నారని చెప్పి ప్రభుత్వం అయితే గుర్తించి అటువంటి వారందరినీ కూడా తొలగించేసి నిజమైనటువంటి అర్హులకు మాత్రమే పింఛన్ ఇవ్వాలి, నిజంగా ఉన్నటువంటి లబ్ధిదారులు మాత్రమే లబ్ధి పొందాలి, అనవసరమైన వారు ఎందుకు డబ్బులు ఇవ్వాలి, పింఛన్ ఇవ్వాలని చెప్పి cm Chandra Babu నాయుడు గారు ఆలోచించి ఈ విధానాన్ని తీసుకొచ్చి అర్హత లేనటువంటి వారందరినీ కూడా తొలగిస్తూ ఉన్నారనమాట. మరి నిజమైనటువంటి అర్హులకు మాత్రమే పింఛన్లు అయితే అందించాలని ప్రభుత్వం అయితే చాలా పక్కాగా నిర్ణయం తీసుకుని దాని ప్రకారం అయితే ముందుకెళ్తుంది. ఖచ్చితంగా ఈ వికలాంగుల పింఛన్లు డిసెంబర్ వరకు జరుగుతాయి తనిఖీలు. అప్పటి వరకు కూడా పింఛన్లు అనేవి తనిఖీ చేస్తూనే ఉంటారు ప్రతి నెల కూడా. మీరు వెంటనే కూడా ప్రతి నెల ఒకటో తారీఖు నుంచి ఇరవై తారీఖు లోపు పింఛన్లు తనిఖీలు అవుతాయి. మరి మళ్ళీ తర్వాత పింఛన్లు తనిఖీలు ఆపేస్తారు. అప్పట్లోపు మీరు ఏం చేయాలంటే తప్పనిసరిగా ఈ యొక్క పింఛన్ తనిఖీకి మీరు హాజరు కావాలి. లేకపోతే కనుక మీ పింఛన్ అనేది ఆగిపోతుంది. మరుసటి నెలలో మీకు పింఛన్ అనేది ఆగిపోతుంది, గుర్తుపెట్టుకోండి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మీ యొక్క ఒరిజినల్ ఆధారు, సదరం సర్టిఫికెట్ తీసుకుని వెళ్ళాల్సి ఉంటుంది క్యాంపుకి. మీకు ఇచ్చిన నోటీసు, ఈ నోటీస్తో పాటు సదరం సర్టిఫికెట్, ఆధార్ కార్డు ఇవన్నీ కూడా తీసుకుని మీరు క్యాంపుకి వెళ్తే, హాస్పిటల్కి వెళ్తే అక్కడ చెక్ చేస్తారు డాక్టర్లు. మరొకసారి చెక్ చేసి మీ పర్సంటేజు మీకు ఉందా లేదా, వైకల్యం ఉందా లేదా అని నిర్ధారించి మీకు ఈ వికలాంగుల పింఛన్లు అయితే అందించడం జరుగుతుంది. ఇక ప్రస్తుతానికైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా స్పౌస్ పింఛన్ల పండుగ అయితే కొనసాగబోతోంది. cm Chandra Babu నాయుడు గారు ఈ స్పౌస్ పింఛన్లను ఒక్కొక్క అంటే ఎవరైతే భర్త చని భర్తకు పింఛన్ వస్తుంటే భర్త చనిపోయినటువంటి మహిళలకు స్పౌస్ పింఛన్ అందించాలని చెప్పి నిర్ణయం తీసుకుని దాని ప్రకారం ఒక లక్ష మందికి మనకు స్పౌస్ పింఛన్ అందించడానికి నిర్ణయం తీసుకున్నారు. మరి ఇప్పటికే అప్లై చేసుకున్నటువంటి వారందరికీ కూడా మంజూరు పత్రంతో పాటుగా నాలుగు వేల రూపాయల పింఛన్ను పంపిణీ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధమైపోయిందనమాట. మరి చాలా మంచి అప్డేట్ ఇది మహిళలందరికీ కూడా. మరి మిగిలినటువంటి మహిళలకు కూడా అవకాశం ఇస్తామని చెప్తున్నారు cm Chandra Babu నాయుడు గారు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ పింఛన్కు అప్లై చేసుకోవడానికి రెడీగా ఉండండి. ఇంకా ఎవరైనా సరే రాష్ట్ర వ్యాప్తంగా డిసెంబర్ రెండు వేల ఇరవై మూడు నుంచి అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగు మధ్యలో, అలాగే ఈ సంవత్సరం ఇప్పటి వరకు కూడా మీ భర్తకు పింఛన్ వస్తూ ఉండి భర్త కనుక చనిపోయి ఉంటే మీ భర్తకు వచ్చే పింఛన్ మీకు ఇస్తారనమాట. దీన్ని స్పౌస్ పింఛన్ అంటారు. మరి ఎవరైనా సరే అప్లై చేసుకోకుండా ఉంటే తప్పనిసరిగా మీరు మీ భర్త ఆధార్ కార్డు, మీ భర్త డెత్ సర్టిఫికెట్, మీ యొక్క ఆధార్ కార్డు, రేషన్ కార్డు సహాయంతో గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి మీరు అప్లై చేసుకోండి. ఇప్పటికి కూడా ఆప్షన్ అందుబాటులో ఉంది. స్పౌస్ పింఛన్ మిస్ చేసుకోవద్దు. మళ్ళీ కూడా మీరు ఎదురు చూడాల్సిన పరిస్థితి అయితే ఉంటుంది ఇప్పుడు అప్లై చేసుకోకపోతే. కాబట్టి చాలామంది మహిళలు ఖచ్చితంగా అప్లై చేసుకోండి. ప్రభుత్వం విడుదల చేసినటువంటి లిస్టు ప్రకారం జాబితా అయితే ఉంది. దాని ప్రకారం మీరు వెంటనే కూడా స్పౌస్ పింఛన్కి అప్లై చేసుకుని రాష్ట్ర వ్యాప్తంగా ఈ పింఛన్లు అయితే మీరు పొందండి. ఎప్పటికప్పుడు రాష్ట్ర ప్రభుత్వం అయితే మీకు ఈ పింఛన్లు అందిస్తూ ఉంటుంది. ఇప్పటికే లేట్ అయిపోయింది. మరి తప్పకుండా ఈ పింఛన్లకు అప్లై చేసుకుని మీరు దాని ప్రకారం లబ్ధి అయితే పొందాల్సి ఉంటుందన్నమాట. మరి ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా మనకు పెన్షన్లను తప్పకుండా ఈ యొక్క జూన్ నెలలోనే పంపిణీ చేసేందుకు ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. మరి ఇరవై తారీఖున సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన నిర్ణయం తీసుకుని కేబినెట్ మీటింగ్లో తర్వాత నుంచి కూడా మనకు పింఛన్లు అయితే పంపిణీ చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా రెడీగా ఉండండి, సిద్ధంగా ఉండండి పింఛన్లకు దరఖాస్తు చేసుకోవడానికి. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పింఛన్లకు సంబంధించి మరొక తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తప్పకుండా ఈ విధంగా ఉంటుంది లైక్ గుర్తు, లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సాప్, ఫేస్బుక్ వస్తుంది. మరి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా వీడియో లింక్ అనేది షేర్ చేసేయండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారం కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి.